అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని కథ ఏడవ భాగం. శిలాశాసనములోని విషయం. భూమి మీది ధైర్య సాహసవంతుడెవడైనా ఈ దేవాలయానికి ఎడమ పక్కనున్న జలాశయం తీరంలో ఉన్న పెద్ద మర్రి చెట్టుకి కొలను మీదగా ఉండే కొమ్మ మధ్యన గట్టిగా వేలాడగట్టబడిన ఇనుపు బుట్లు ఏడింటిని ఒకేసారి తెగనరికి కిందన నీళ్లలో కనిపించే వాడి అయిన శూలం మీదకి తలక్రిందులుగా గురి తప్పకుండా పడి మరణిస్తే అతను బతికి కాళికాదేవి కృప వలన ప్రసిద్ధి పొందిన చక్రవర్తి అవుతాడు. అలా జరిగిస్తే దేవి మహిమ వల్ల దేవేంద్రుడి నగరంలా ఎంతో వింతైన నగరం ఇక్కడ ఏర్పడుతుంది. అలా చక్రవర్తి అయిన వానికి ఆ పురం రాజధాని అవుతుంది. అతని కోరికలన్నీ తీరుతాయి. కాళీ అతనిని కరుణతో కాపాడుతుంది. అది చదివి ఆశ్చర్యపోయాడు భట్టి. ఎంత మహిమగల స్థలం! ఇదివరకెవ్వరూ ఇక్కడికి వచ్చి ఈ శాసనం చూడలేదు కాబోలు. చూస్తే మాత్రం అసాధ్యమైన పనులు ఎవరు చేయగలరు? ఈ శాసనంలోని విషయాలు విశ్వసించి ప్రాణాలను పణంగా పెట్టగలిగేవాడెవడు? చేసి చూస్తే కదా నిజానిజాలు తెలిసేది. అంతటి సాహసం ఎవరికుంటుంది? ఇది విక్రమార్కుడు చెప్పిన లక్షణాలన్నీ కల స్థలమే. కాళికా ఆలయం ఉంది. విశాలమైన సారవంతమైన చదును నేల ఉంది. దగ్గరలో పర్వతం ఉంది. జలాశయం ఉంది. శాసనములో చెప్పినట్లు చేసి దేవీ అనుగ్రహానికి పాత్రుడై పరమేశ్వరి సృష్టించే పట్నానికి రాజవటం దుర్లభమైన విక్రమార్కుడు తలచిన విధంగా రాజధాని ఇక్కడ నిర్మించవచ్చు అనుకుంటూ భట్టి వేగంగా నగరం చేరుకున్నాడు. భట్టి, ఎక్కడెక్కడ తిరిగావు? నేను చెప్పినలాంటి స్థలం ఎక్కడైనా కనిపించిందా అని ఆత్రంగా అడిగాడు విక్రమార్కుడు. భట్టి తాను చూసిన స్థలం గురించి, ఆ శాసనంలోని విషయాల గురించి కూడా వివరంగా చెప్పి, అది రాజధాని నిర్మాణానికి అన్ని విధాలా అనువైన స్థలం అన్నాడు. విక్రమార్కుడు ఎంతో సంతోషంతో, భట్టి, మనం ఇప్పుడే అక్కడికి వెళ్దాం. క్షణం కూడా ఆలస్యం చెయ్యకూడదు. నేను ఆ శాసనములోని చెప్పినట్లు అన్నీ చేసి మహాకాళి అనుగ్రహం పొందుతాను. మనమిద్దరమే వెళ్ళాలి అని అతన్ని తొందర చేశాడు. ఆ వేళ వాళ్ళిద్దరూ నగరం వదిలి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. మంత్రి అక్కడ తాను చూసినవన్నీ రాజుకి చూపాడు.
విక్రమార్కుడు మొదట కాళికాలయానికి వెళ్ళి దానిలోని విషయం అంతా తెలుసుకుని బట్టి తనతో రాగా జలాశయాన్ని చేరుకున్నాడు. దాని ఒడ్డునున్న పెద్ద మర్రి చెట్టు కొమ్మ ఒకటి కొలను మీదకి వ్యాపించి ఉండటం, దానికి ఇనుప ఉట్లు కట్టుబడి వేలాడుతూ ఉండటము చూశాడు. ఇంకేమీ సందేహించకుండా కత్తి పట్టుకుని చెట్టెక్కి ఏడు ఇనుప ఉట్లను దగ్గరకు చేర్చి పెనవేసి కాళీని స్మరించి ఒక్క వ్రేటుతో నరికివేశాడు. ఏడు ఉట్లు తెగిపడ్డాయి. అంతకు ముందు కనబడని శూలం ఆ క్షణంలో నిట్ట నిలువుగా మర్రి కొమ్మకి కింద నీళ్లలో నుంచి పొడుచుకు వచ్చింది. దానిని చూసి జంకకుండా జై భద్రకాళి అంటూ తలకిందులుగా దాని మీద పడిపోయాడు. భక్తులను కరుణించే కాళి అతని ధైర్య సాహసాలకు మిక్కిలి సంతోషించి శూలం అతని శిరసుకు గుచ్చుకోకుండా తటాలున చేతులు చాచి అతను శూలం మీద పడకుండా పట్టుకుని గుడికి తీసుకుపోయింది. వివసుడై ఉన్న విక్రమార్కుడిని నేల మీద పడుకోబెట్టింది. విక్రమార్కుడికి ఏమవుతుందోనని భయపడుతూ కొలను ఒడ్డున నిలబడిన బట్టి భద్రకాళి ఆకారం ధరించి వచ్చి రాజును రక్షించి తన ఆలయానికి తీసుకువెళ్ళటం చూసి భయంతోనూ ఆశ్చర్యంతోనూ తాను కూడా వేగంగా ఆలయానికి వెళ్ళి ఆ పరమేశ్వరిని పలు విధాల ప్రార్థించసాగాడు. కొంతసేపటికి విక్రమార్కుడికి తెలివొచ్చింది. అతను అంబ పాదాల మీద పడి మొక్కి నిలబడి చేతులు జోడించి స్తోత్రం చేశాడు. దేవి అతన్ని కరుణ నిండిన కళ్లతో చూస్తూ, ఓ విక్రమార్క మహారాజా, నీ కార్యదీక్షకి ధైర్య సాహసాలకి చాలా సంతోషించాను. శాసనంలో చెప్పినవన్నీ సరిగ్గా చేశావు కనుక దానిలో ఉన్న ప్రకారం నీకన్నీ సిద్ధిస్తాయి. ఇక్కడ ఎటువైపు చూసినా ఒక యోజనం పొడవు కలిగి సకల సంపదలు సమృద్ధిగా ఉండి గోపురాలు, రమ్యమైన భవనాలు, మనోహరమైన పూల తోటలతోనూ ఉండే మహానగరం ఒకటి ఏర్పడుతుంది. నువ్వా పట్టణాన్ని రాజధానిగా చేసుకుని నీ ప్రతాపంతో అందరు రాజులని జయించి మహాగుణవంతుడు సమర్థుడు అయిన ఈ బట్టి మంత్రిత్వంలో చక్రవర్తివై ఎదురు లేకుండా చాలా కాలం రాజ్యం పాలించగలవు. ఎప్పుడు నీకు అపజయం కలుగుతుందో అదే నీకు మరణ సమయం. నీ చివరి దశలో తప్ప ఓటమి సంభవింపదు.
నువ్వు నన్ను ప్రార్థించినప్పుడు నీ కష్టాలను తీరుస్తాను. సుఖంగా భూమి నేలి శాశ్వత కీర్తితో వర్ధిల్లు అని అతనికి భూమిలోని ఒక నిధిని చూపించి, కుమారా, దీనిలో ధనం, బంగారం, రత్నాలు ఎంత కావలసినా నీకు దొరుకుతుంటాయి, ఎంత తీసినా తరుగువు అని దాని మహిమ చెప్పి, మీరిక్కడ నగర నిర్మాణానికి ప్రయత్నించండి చాలు అని అంతర్ధానమయ్యింది. వారాదేవికి నమస్కరించి తమ పురం వెళ్ళి వెంటనే సాధనాలతో వచ్చి ఆలయానికి తూర్పు దిక్కున నిర్మాణం మొదలుపెట్టారు. వాళ్ళు పేరుకి మొదలుపెట్టారంతే. భద్రకాళి ప్రభావం వల్ల అక్కడ అత్యంత అందమైన పట్నం వెలిసింది. విక్రమార్కుడెంతో సంతోషించి భట్టిని పిలిచి, తమ్ముడా, నువ్వు మన నగరం వెళ్ళు. అక్కడ మనం లేనప్పుడు రాజకార్యాలను నిర్వర్తించే గుణనిధికి పురాధిపత్యం అప్పగించు. మనకి కప్పం కట్టేటట్లు దిట్టం చేసి మన వస్తు సామగ్రులను నెత్తించుకుని అంతఃపుర స్త్రీలను వెంట పెట్టుకుని రా అన్నాడు. భట్టి అలాగే చేశాడు. విక్రమార్కుడు బాగా ఆలోచించి అక్కడి కాళీకి ఉజ్జయిని అని పేరుందని ఆ నగరానికి అదే పేరు పెట్టాడు. శిథిలమైన కాళికాలయం తీయించేసి ఎత్తైన గోపురం, ప్రాకార, ధ్వజ మండపాలతో చక్కని గుడి కట్టించి నిత్యము ఏదో ఒక ఉత్సవం జరిగేలా ఏర్పాటు చేసి కాళికాదేవిని ఎప్పుడూ భక్తితో ఆరాధించేవాడు.